thanushka గారు, చాలామంది వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని మీ దగ్గర చెప్పి ఎంతోమంది remedies అడిగారు. మీరు కూడా ఎంతోమందికి remedies చెప్పారు. అవి చాలామంది మాకు మంచి జరిగాయి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించింది అని చాలామంది కూడా చెప్పారు. సో అది ఎలా సాధ్యమవుతుందండి మీకు?
ఎప్పుడైనా మన చేసే వర్క్ అంటే ఇప్పుడు మన jathakam ఒకరికి చూస్తాము, వాళ్ళది ఫుల్ జాతక చక్రం అనలైజ్ చేయాలి ఫస్ట్. అంటే వాళ్ళకి ఎప్పట్లోంచి సమస్యలు వచ్చింది, అసలు దేని వల్ల వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఇవన్నీ ఫస్ట్ జాతకంలో మనం చూసి చెప్తాం. ఇప్పుడు ప్రాపర్ రెమెడీ ఎట్లా అనేటప్పుడు ఈ జాతకంలో పన్న మన పన్నెండు రాశులు పన్నెండు లగ్నాలు ఉంటాయి కామన్గా. ఏదో ఒక రాశిలో పుట్టి ఉంటారు, లేదా ఏదో ఒక లగ్నంలో పుట్టి ఉంటారు. వీళ్ళకి లగ్నానికి కొన్ని గ్రహాలు యోగకారకుడు అవుతారు, కొన్ని జా కొన్ని వచ్చి శత్రువులు కూడా అవుతారు. కానీ ఇవి వాళ్ళకి నడుస్తున్న దశాన్ని పెట్టి వాళ్ళకి ఉన్న సమస్యలు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సో దీనికి మనం ప్రాపర్ రెమెడీ ఇచ్చామనుకోండి, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే మన తొమ్మిది గ్రహాలు కాకుండా మాంది గ్రహం గురించి కూడా రెమెడీ ఇస్తూ ఉన్నాం కాబట్టి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా మనకు అక్కడ కనిపిస్తుంది కాబట్టి దానికి ఖచ్చితమైన పరిష్కారం ఇస్తున్నాం. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాము, కార్ మీద వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, సైడ్లో ఇక్కడ రోడ్ డివైడర్ కనిపిస్తుంది. సో కనిపించేటప్పుడు అక్కడ ఒక అతను ఏం చేస్తున్నాడంటే అసలు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఒక వర్క్ ఏంది, వాళ్ళకి ఇచ్చింది చెట్టు పెట్టుకుంటూ వెళ్ళాలి, చెట్లు పెట్టాలి రోడ్ డివైడర్లు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఒక అతను యాక్చువల్గా వాళ్ళ వర్క్ ముగ్గురు వర్క్ అనమాట. ఒకరు గుంట అవి తవ్వాలి, ఇంకొకరు ఏందంటే చెట్టు పెట్టాలి, ఇంకొకరు ఏంటంటే అవి మట్టి పెట్టి మూత పెట్టాలి. ఎందుకంటే చెట్టు అనే దానికి కొంచెం పెద్దగా ఎక్కువ వర్క్ ఉంటాయి కదా, అది ముగ్గురు చేస్తూ వస్తారు. ఆ రోజు ఏమైందంటే ఒక మనం చూస్తూ వెళ్తున్నప్పుడు జస్ట్ ఒక అతను గుంట తవ్వాడు, మళ్ళీ ఇంకొకటి దాన్ని అసలు మూసి పెడుతూ వెళ్తున్నాడు. ఇది ఆ వర్క్ చేయవలసిన అవసరమే లేదు కదా అని మనం అంటే తనగా ఏమన్నారు, అసలు చెట్టు పెట్టి ఆయన రాలేదండి, మా వర్క్ ఏందో మాకేమైతే వర్క్ ఇచ్చారో అదే మేము చేస్తున్నాము. కానీ చేసే వర్క్ దేని గురించి, ఆ చెట్టు రావడానికే కదా. అసలు జాతకంగా మనం చెప్తున్నాము ప్రాపర్ రెమెడీ ఇస్తామని, మన వర్క్ దేని గురించి చేస్తున్నాము అది ప్రాపర్గా ఇవ్వాలనేది మన ఉద్దేశము. వీళ్ళు చూడండి, చెట్టు పెట్టాలని అనుకున్న వర్క్ని మానేసి వాళ్ళు అసలు రాలేదని చెప్పి జస్ట్ గుంట తవ్వారు, ప్లస్ మళ్ళీ మట్టి మూత పెడుతున్నారు. కానీ చెట్టు పెట్టడం ఎక్కడ అసలు లేవు కదా, మన వర్కే ఆ చెట్టు పెట్టేదే కదా. అట్లా అనుకున్నప్పుడు అందరూ ఏం చేస్తారంటే ప్రాపర్గా వాళ్ళ వర్క్ని ఎవరు చేయట్లేదు. ఏ ఉద్దేశం గురించి ఇప్పుడు ఒకరు మన దగ్గర ఆర్థిక ఇబ్బందుల గురించి వచ్చారంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి వాళ్ళు బయటపడేదానికి మార్గం ఏంది అనేది మనం చూపివ్వాలి. వాళ్ళ జాతకంలో ధనస్థానము లేకపోతే ఇన్కమ్ సంబంధించిన స్థానం టెన్త్ హౌస్ ఏది బాగాలేదని చూసుకుని దానికి తగిన రెమెడీ ఇస్తేనే ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. మనం ఏదో చూసాము jathakam ఏదో చేసామని అనుకుంటే మళ్ళీ రిజల్ట్ రాకపోతే అసలు దానికి యూసే లేదు కదా jathakam చూసి ఇప్పుడు. ఎందుకంటే ఈ వర్క్ ఎవరైతే చేసినా కానీ ఎవరిని బాధ పెట్టాలని ఈ కథ చెప్పలేదు, రియల్గా కూడా అలా జరుగుతుంది. అంటే మాకేమైంది, మాకేం వర్క్ ఇచ్చారో అవే చేస్తాం అనుకుంటే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి రిజల్ట్ అనేది సరిగా కనిపించవు. సో ఇది కూడా చాలా మందిలో ఎందుకు తెలుసుకోవాల్సింది ఉంటుందంటే ఏ వర్క్ అయినా jathakam ఒకరు చూస్తారు. చాలా మందిలో చూసి చూసి ఏమైపోతుందంటే వాళ్ళకి జ్యోతిష్యం మీదనే నమ్మకం తగ్గిపోయింది. అసలు చెప్పాలంటే చాలా నేను ఒక థర్టీ మెంబర్స్ పైన చూ చూపించాండి జాతక చక్రం, కానీ ఎవరు కూడా నాకు రెమెడీ ఇవ్వట్లేదు అని చాలామంది చెప్పున్నారు నా దగ్గర. ఎన్నో పూజలు చేశామండి, కానీ ఫలితమే లేదు. అంటే మన చేసే పూజలు కానీ మన చేసే వర్క్ కానీ మన jathakam సంబంధించింది ప్రాపర్గా చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ అయితే వస్తుంది మా.
చూసారు కదండి, మీకు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొంతమంది ఎన్ని పూజలు చేసినా ఎలా ఎలాంటి remedies పాటించినా కూడా మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారు. దానికోసం స్పెషల్ ఎగ్జాంపుల్ కూడా మీకు thanushka గారు వివరించారు. చెప్పింది చెప్పినట్టుగా ఖచ్చితంగా పాటిస్తే ఎలాంటి ఆ, దుష్ప్రభావాలు అనేవి ఉండవండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది.